తెలంగాణలో నెల రోజుల పాటు రైలు రద్దు. అవును, తెలంగాణలో నెల రోజుల పాటు రైళ్ళు అయితే రద్దు అయితే చేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రైలు నెల రోజుల బంద్. సో మీరు చూసుకుంటే నెల రోజుల పాటు రైళ్ళు అయితే బంద్ అయితే జరుగుతూ ఉన్నాయి తెలంగాణ వ్యాప్తంగా. నేటి నుంచి అమల్లోకి. నెల పాటు రద్దయిన రైలు వివరాలు చూద్దాం. రైలు నెంబర్ చూసుకుంటే మనకి నెంబర్లు అయితే ఇవ్వడం జరిగింది. కాజీపేట కాగజ్ నగర్ ఈ రైలు అయితే మనకి జూలై 6 వరకు రద్దు చేశారు. ఇక నెక్స్ట్ కాగజ్ నగర్ ఎక్స్ప్రెస్ ఇరువైపులా కూడా ఈ జూలై 6 వరకు రద్దు చేశారు. చెన్నై జైపూర్ ఎక్స్ప్రెస్ జూలై 7వ తారీఖు వరకు రద్దు చేశారు. నెక్స్ట్ జైపూర్ చెన్నై ఇది కూడా మనకి జూలై 5 వరకు రద్దు చేశారు. నెక్స్ట్ మైసూర్ జైపూర్ ఇది మనకి జూలై 6 వరకు రద్దు చేశారు. జైపూర్ మైసూర్ ఇది జూలై 3 వరకు రద్దు చేశారు. యశ్వంత్పూర్ లక్నో జూలై 3 వరకును, అదేవిధంగా లక్నో యశ్వంత్పూర్ ఇక్కడ తేదీలు అయితే ఇచ్చారన్నమాట. తేదీలు కూడా మీరు గమనించవచ్చు. ఇక next Bagmati Mysore express super fast express July 2 వరకు. Next Mysore Darbhanga super fast July 5 వరకు. Next Bilaspur Trivandrum Tiruchirappalli express July 2వ తేదీ వరకు. నెక్స్ట్ త్రివేంద్రం బిలాస్పూర్ ఎక్స్ప్రెస్ జూలై మనకి ఈ నెల 30 వరకు. నెక్స్ట్ పాటలీపుత్ర శ్రీ మాతా వైష్ణవదేవి సంబంధించి వైష్ణవ్ ఎక్స్ప్రెస్ జూలై 5 వరకు రద్దు చేశారు. శ్రీ మాతా వైష్ణవ్ పాటలీపుత్రంకి సంబంధించి జూలై 8వ తారీఖు వరకు రద్దు చేయడం జరిగింది. సో ఈ విధంగా తెలంగాణలో మొత్తంగా రైళ్ళన్నీ కూడా నెల రోజుల పాటు బంద్ అయితే చేయడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. సో కొంత సాంకేతిక కారణాలతో రైలు అయితే రద్దు చేసినట్లుగా చెప్తున్నారన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.